సో మొత్తానికి ఏం జరిగింది, ఏం జరుగుతున్నది, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఇక్కడ మీకు అక్షరాలలో కనబడుతున్నది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా మూడు వందల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డికి ముట్టినాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మూడు వందల కోట్ల రూపాయలు ముట్టాయండి. జెండా పట్టిన కార్యకర్త, అధికారంలోకి రావాలని ధర్నా చేసిన కార్యకర్త, గాయాలపై లై దెబ్బలు తిని పోలీస్ స్టేషన్ల పాలైన కార్యకర్త, ఏ పదవులు ఆశించకుండా కేవలం రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తే, మా పార్టీ వస్తే సరిపోతుందని ఆశపడ్డ కార్యకర్త, ఆఖరికి ఆ కార్యకర్తకు కన్నీళ్లే మిగిలాయి. ఇతర పార్టీల నుండి వచ్చిన వలసదారులు కాస్త రాష్ట్రానికి సంబంధించి ఆ పార్టీలో పగ్గాలు చేపట్టి ముఖ్యమంత్రి పదవి దాకా వెళ్లారు. కానీ చిత్రమేందో విచిత్రమేందో అర్థం కాదు, కానీ నిజంగా దీంట్లో జరిగిన పరిణామాలను చూస్తే ఆసక్తికరంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తన సొంత అవసరాల కోసమా లేకపోతే ఆ పార్టీ మనుగడ కోసమా ఏకంగా మూడు వందల కోట్ల రూపాయల ముడుపు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఎస్, ఒకసారి ఇక్కడ కనబడుతున్న అంశం చూడండి. మూడు వందల కోట్లు రేవంత్కు ముడుపులు, బీజే ఎల్పీ నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. రేవంత్కు హెటిరో మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చిందండి. హెటిరో అనే సంస్థ రేవంత్ రెడ్డికి మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది. మరి హెటిరోకు ముఖ్యమంత్రికి మధ్య సంబంధం ఏంది? ఈ హెటిరో అనే సంస్థకు సంబంధించి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా క్వశ్చన్ మార్కు. ఈ హెటిరో సంస్థకు సంబంధించి మూడు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చింది అంటే హెటిరో సంస్థను రాష్ట్ర ముఖ్యమంత్రి బ్లాక్మెయిల్ చేస్తారా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రికి మూడు వందల కోట్లకు లంచం రూపంలో ఇచ్చారా, లేకపోతే హెటిరోకు సంబంధించిన కంపెనీలో ఏం జరుగుతుందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ తెలియకుండా ఉండేందుకు, కప్పిపుచ్చుకునేందుకు ఈ ప్రయత్నం చేసిందా? హెటిరో సంస్థ మూడు వందల కోట్లు రేవంత్ రెడ్డికి ఇవ్వడానికి గల బలమైన కారణం ఏంటి అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలా మంది కూడా అడుగుతున్న ప్రశ్న. అంటే ముఖ్యమంత్రికి సంబంధించి ఆర్ ట్యాక్స్ అంటే బక్క జడ్సన్ కానీ ఎల్ఏటి మహేశ్వర్ రెడ్డి కానీ దాంతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు చాలా మంది చెప్పింది నిజమే. సో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో రాహుల్ ట్యాక్స్ అనేది ఇక్కడ వసూలు చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న అనేక సంస్థలకు సంబంధించి వాళ్ళను బెదిరింప పాలు చేయడం, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం పూర్తి స్థాయిలో జరుగుతున్నది అనేది వాస్తవం. అయితే మొత్తానికి హెటిరో సంస్థ నుండి రాష్ట్ర ముఖ్యమంత్రిగా విధులు నిర్వహిస్తున్న మన రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వందల కోట్ల రూపాయలు మరి ఏ రూపకంగా తీసుకున్నారనేది పెద్ద క్వశ్చన్. అంటే మూడు వందల కోట్ల రూపాయలు ప్రజలకు తెలిసిన సొమ్మే. అంటే ప్రజలకు తెలియకుండా ఎలేటి మహేశ్వర్ రెడ్డి లాంటి నాయకులు వాటిని బయట పెట్టకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని వందల కోట్లు మింగిండు అనేది మనకు ప్రశ్నార్థకంగానే మారింది.
అంటే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం డబ్బు మీద ఆశ పెట్టిండు, సంపాదన మీద ఆశ పెట్టిండు, వ్యక్తిగత అవసరాల కోసం ఆశ పడిండు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఇక్కడ తను ఏమీ చేయట్లేదు అనేది తేటతెల్లం అయిపోయిన పరిస్థితి. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే పెద్ద గుండు సున్నా గీక్తున్నాడు, అందరికీ గుండు కొట్టి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ ప్రజలందరూ కూడా పాపం ఏంది అంటే మార్పు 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 పేరుతో తీసుకువచ్చిన ఈ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగినా కూడా మేమందరం పూర్తి స్థాయిలో తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా అండగా ఉంటుందని అందుకే కావచ్చు మొన్న కొండ కొడంగల్కు పోయి కన్నీళ్లు గార్చే ప్రయత్నం చేసిండు. ఇన్నాళ్ళు పేగులు మెడలేసుకుంటా లేకపోతే బెదిరించుడు, దబాయింపులు జరిగేసిన ఇదే ముఖ్యమంత్రి ఇప్పుడు సింపతి రూపంలో వెళ్తున్న పరిస్థితి. ఎందుకంటే తాను పూర్తి స్థాయిలో అవినీతి మరకలు అప్పుడే కేవలం నూట ఇరవై రోజులలోనే సారు అవినీతి మరకలలో మునిగిపోయిండు, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిండా. మరి ఎలేటి మహేశ్వర్ రెడ్డి అనే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్షనేత ఇంత సంచలనమైన వ్యాఖ్యలు బాహాటంగానే చేస్తా ఉంటే ఎందుకు స్పందించట్లేదు, లేదా లీగల్ గా ఎందుకు నోటీసులు పంపించట్లేదు? ఎలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు గతంలో ఇదొకటే కాదు, రా ఢిల్లీకి రెండు వేల ఐదు వందల కోట్లు కానీ, దాంతో పాటు ఆరుగురు షిండేలు కానీ, లేకపోతే ఇతరత్ర చేసిన ఏ ఒక్క వ్యాఖ్యలకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ నుండి ఒక్క సమాధానం అంటే ఒక్కటి కూడా రావట్లేదు. అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మన రాష్ట్రంలో మీరు కోరుకున్న ముఖ్యమంత్రి మార్పు పేరుతో మీరు ఏర్పరచుకున్న ప్రభుత్వమే తన సొంత అవసరాల కోసం, కేవలం తన పార్టీ మనుగడ కోసం మూడు వందల కోట్ల రూపాయలు మరి లంచం రూపంలో తీసుకున్నట్టుగా, బెదిరించి తీసుకున్నట్టుగా, గిఫ్ట్ రూపంలో తీసుకుందా? ఆ కంపెనీకి సంబంధించిన అవకతవకలు బయట పడకుండా తీసుకుందా? హెటిరో సంస్థ దేనికోసం ఇచ్చింది అనేది క్వశ్చన్ మార్క్. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. వాటిని ఆయన ఢిల్లీ నాయకులకు పంపిర్రట. మొత్తానికి రాష్ట్రంలో ఆర్టాక్స్ దందా జోరుగా నడుస్తున్నది. ఏంది సెటిల్మెంట్లు బ్లాక్మెయిల్ చేస్తున్నారని విమర్శ. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కాక ముందుకు కూడా రేవంత్ రెడ్డి మీద ఇలాంటి ఆరోపణలే సంచలనంగా ఉన్న పరిస్థితి మీరందరూ కూడా చూసిండు. సెటిల్మెంట్ చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు అనేది గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అప్పుడు విపక్షంలో ఉన్నప్పుడు ఇదే ఆరోపణలు చేస్తారండి. ఈ రోజు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? అదే జరుగుతుంది. అల్టిమేట్ గా నాడు చేసిన వృత్తి ఇలా కొనసాగింపుగా జరుగుతున్నది అనేది ఒకటి క్లారిటీ వచ్చింది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మనం అందరం ఆలోచిద్దాం. ఈ తెలంగాణలో తెలంగాణ ప్రజల కోసమో, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమో, తెలంగాణ ప్రాంత అవసరాల కోసమో కాదు, కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వ్యక్తిగత అవసరాల కోసం తన యొక్క ఢిల్లీకి మరి మూడు వందల కోట్ల రూపాయలు రాహుల్ ట్యాక్స్ కింద పంపించిండా, రేవంత్ ట్యాక్స్ కింద పంపించిండా?